Welcome to KUSHALA MEDIA. ఆత్మకూరులో టన్నుల కొద్దీ నిల్వ ఉన్న చెత్త వ్యర్థాలను తొలగించేందుకు అధికార యంత్రాంగం కదిలింది. ఇల్లు, దుకాణాలు, వ్యాపార సముదాయాల నుంచి ప్రతిరోజు 25 టన్నుల కొద్దీ చెత్త వెలువడుతోంది. చెత్తను వేయడానికి స్థలం లేకపోవడంతో ఖాళీ స్థలాలు, దిబ్బల్లోనే ప్రజలు వేయడం వల్ల గుట్టలు గుట్టలుగా పేరుకుపోయింది. ఆత్మకూరు పుర ప్రజలు ఎదుర్కొంటున్న ఈ సమస్యను KUSHALA MEDIA సదృశ్యాత్మకమైన కథనాన్ని అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళింది. దీంతో స్పందించిన అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు తాత్కాలికంగా ఓ స్థలాన్ని ఎంపిక చేసి అక్కడికి చెత్తను, వ్యర్థాలను తరలిస్తున్నారు. దీంతో పట్టణంలో 2 నెలలుగా పేరుకుపోయిన చెత్త కుప్పలు, వ్యర్థాలను కార్మికులు యుద్ధ ప్రాతిపదికన తొలగించారు. దీంతో 2 నెలలుగా ప్రజలు ఎదుర్కొన్న సమస్యకు పరిష్కారం లభించినట్లయింది. చెత్త వ్యర్థాలను తొలగించడంలో పారిశుద్ధ్య కార్మికులు, ఉద్యోగులు అహర్నిశలు కృషి చేశారు. అర్ధరాత్రి సమయంలో అందరూ నిద్రించిన వేళ వర్షం కురుస్తున్నా, ఒక పక్క బురద ఉన్నా, దుర్గంధం వెదజల్లుతున్నా కార్మికులు మాత్రం కంపాక్టర్లు, ట్రాక్టర్లలో వ్యర్థాలను నింపుకొని జనావాసాలకు దూరంగా పడేశారు. చెత్తను తొలగించిన తర్వాత బ్లీచింగ్ పౌడర్, సున్నం చల్లి దోమలు లేకుండా నివారణ చర్యలు తీసుకుంటున్నారు.